హాయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel NARESH CHIGURU AGRICULTURE, please subscribe. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతా ఉన్నాను. ఎందుకంటే గతంలో వరి వేసాము ఇక్కడ బీహారీ వాళ్ళతో, ఇప్పుడు కూడా వరి వేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏం జరిగిందంటే 2 ఎకరాల పొలంలో, పావుతక్కువ 2 ఎకరాల పొలంలో వీళ్ళతో వేయించాను. దంటు కానీ అన్నీ బాగా వచ్చినాయి, గొల కూడా చాలా మంచిగా వచ్చింది. కానీ చివరికి ఏమైందంటే ఊస తిరిగిపోయి పొలంలో కనీసం 2 క్వింటాల వడ్డు కూడా రాలేకపోయాయి. అది చాలా బాధ. ఒక రైతు ఏ విధంగా బాధపడతాడు, ఎంత అయినా చివరికి వచ్చేదాకా, అంటే చివరికి పంట అమ్ముకునేదాకా కూడా రైతుకు ఎంత ఇబ్బంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఆ బాధలో నేను కొన్ని వీడియోలు పెట్టలేకపోయాను. ఈరోజు కూడా ఇప్పుడు యాసంగి వరి పంట స్టార్ట్ అవుతుంది. ఇది కూడా బీహార్ వాళ్ళతోనే వేయిస్తున్నాను, ఎందుకంటే చాలా అద్భుతంగా వేస్తున్నారు వీళ్ళు. పంట కూడా గంటు అని అన్నీ కానీ బాగా వస్తున్నాయి. కాబట్టి వీళ్ళ ఈత బాగుంది, అందుకని మళ్ళీ తిరిగి వీళ్ళతోనే నాటు వేయించుతూ ఉన్నాను. రైతుకు పంట ఎంత చేసినా ఏదైనా కానీ చివరికి మనకు చేతిలోకి డబ్బులు వచ్చేదాకా చాలా ఇబ్బంది. Please subscribe.